చిన్న సినిమా చచ్చిపోయింది, మా ప్రస్థానంలో అంత్యక్రియలు చేద్దాం అనుకుంటున్న తెలుగు ఇండస్ట్రీలో కథతో తీస్తే సినిమా హిట్ అవుద్ది, బడ్జెట్తో కాదు నిరూపించింది Little Hearts. రెండున్నర కోట్లతో సినిమా తీశారంటారు. ఇప్పుడే నితిన్ నన్ను మన సాయిని అడిగాను, ఎంత బడ్జెట్ ఎల్గాట్ చేశారని, రెండున్నర కోట్లు అన్నారు. ఒక పెద్ద సినిమా షెడ్యూల్ వేసుకొని మూడు రోజులు షూటింగ్ క్యాన్సిల్ అయితే రెండున్నర కోట్లు అవుతున్నాయి. ఈ రోజుల్లో రెండున్నర కోట్లతో యాభై కోట్లు కలెక్ట్ చేసే సినిమా తీశారంటే hats off to Little Hearts team. మిమ్మల్ని చూసుకొని పెద్ద పెద్ద దర్శకులు, నిర్మాతలు ఇన్క్లూడింగ్ లాటాడు సిగ్గుతో తలంచుకోవాల్సిన రోజు తీసుకొచ్చారు మీరు ఇండస్ట్రీకి. నిజంగా ఇక సినిమా చూడండి, చిన్న సినిమా చూడండి, పెద్ద హీరో ఐదు వందల కోట్ల బడ్జెట్ ఉంటే తీస్తారన్న రోజుల్లో రెండున్నర కోట్లతో యావత్ తెలుగు ఇండస్ట్రీ, తెలుగు సినిమా, తెలుగు ప్రజలందరినీ థియేటర్కి పరిగెత్తించారు. నేను సినిమా థియేటర్కి వెళ్ళి దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి నేను ఒక థియేటర్ ఎగ్జిబిటర్గా నా థియేటర్ కూడా నేను సినిమాకి వెళ్ళలేదు. ఈ మధ్య నాకు ఫస్ట్ డే సినిమా చూడాలనిపించింది, మిరాయి సినిమా. ఆ రోజు వెళ్ళాను, ఈ సినిమాను లవ్ చేశాను. ఇవాళే ఈ సినిమాకి ఫంక్షన్ రావాలని ఫిక్స్ అయ్యి వంశీని అడిగాను, వంశీ కొద్దిగా టికెట్ చెప్పా సినిమాకి వెళ్తానని. మా థియేటర్లో ఆడుతుంది, నాకు కుదరలేదమ్మా, క్షమించు. సినిమా చూస్తే దీని అమ్మ ఇది కదా సినిమా అంటే, ఇట్లా ఉండాలి కదా సినిమా అంటే. ఇది వాస్తవం సినిమా కాదు. మా మా నాన్నకి నాకు జరిగిన స్టోరీ ఇదంతా. మా నాన్నకి ఇటు చెప్పిన కంటే ఎక్కువ అబద్ధాలు చెప్పేవాడిని నేను, అన్ని అబద్ధాలు చెప్పేవాడిని. షాద్ నగర్లో ట్రైన్ ఎక్కి, కాచిగూడలో ట్రైన్ దిగి, దీపక్ థియేటర్లో సినిమా చూసి, మళ్ళా ట్రైన్ ఎక్కి షాద్ నగర్ పోయి స్కూల్కి వెళ్ళి వచ్చాను అబద్ధం చెప్పేవాడిని. అక్కడి నుంచి స్టార్ట్ అయిన మా జీవితం వాస్తవానికి దగ్గరగా ప్రతి తండ్రి కొడుకున్న కెమిస్ట్రీ నిజ అద్భుతంగా తెరకెక్కించిన ఈ సినిమాని, ఇట్లాంటి సినిమాలు సంవత్సరానికి పన్నెండు సినిమాలు వస్తే ఇండస్ట్రీ వందేళ్ళు చల్లగా ఉంటుందండి. వెయ్యి కోట్ల సినిమాలు వద్దు, ఐదు వందల కోట్ల సినిమాలు వద్దు, జనాన్ని థియేటర్కి వచ్చే సినిమాని. ఈ సినిమా తీయటం కాదండి, ఈ సినిమా వజ్రం ఎక్కడో ఉంటుంది, వజ్రాన్ని వెతికి బయటికి తీసుకొచ్చారు చూడండి, వాళ్ళు ఒప్పుకోవాలి. వంశీని, బన్నీని ఈ సినిమా తీసుకొచ్చి ఈ సినిమా మీద నమ్మకం పెట్టుకొని ఈ సినిమాకు ఒక రెండు కోట్లు కోటిన్నర ఖర్చు పెట్టి జనాల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు తీసుకు నిజంగా నిర్మాతని ఎంత అభినందించాలో బన్నీ నిన్ను, వాసు నిన్ను, నంది మీ ఇద్దరిని అంత అభినందించాలి. మామూలు విషయం కాదు. మీరు ఎంత కష్టపడ్డా పేరు అరవింద్ గారి సినిమా అంటున్నారు, అది ఆయన అదృష్టం, మీ బ్యాడ్ లక్, నేనేం చెప్పలేను. అమ్మ ఇది ఎవడేం చెప్తాడు చెప్పు, ఆయన ఏమీ చేయరు, ఆయన ఏమీ చేయరు, లాస్ట్ మినిట్లో వస్తారు అంటారు, పేరు కొట్టేస్తాడు. ఆయన జాతకం అట్లాంటిది, మనం ఏం చేయలేం దానికి. దాని అది ఇట్లాంటి సినిమాని ఇట్లాంటి సినిమాని ఇట్లాంటి సినిమాని ఈటీవీ విన్ మహానుభావుడు గౌరవనీయులు రామోజీరావు గారు ఏ బ్రహ్మముహూర్తాన ఈటీవీ సంస్థని, ఈనాడు స్టూడియోని, రామోజీ ఉషా కిరణ్ మూవీస్ని స్థాపించారు. కానీ ఎంతమంది గొప్ప నటుల్ని మౌన పోరాటం దగ్గర నుంచి, మయూరు మయూరి సినిమా దగ్గర నుంచి, ప్రతిఘటన సినిమా దగ్గర నుంచి, ఒక పాతికేళ్ల ముందు నువ్వే కావాలి సినిమా దగ్గర నుంచి కొత్త కొత్త టాలెంట్లని, కొత్త కొత్త భక్తుల్ని పరిచయం చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఎంతోమందికి జీవనోపాధి కల్పించిన రామోజీరావు గారికి హృదయపూర్వకంగా దివిలో ఉన్న రామోజీరావు గారికి మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈటీవీ సంస్థకి అలాగే చేస్తున్నాను. కొత్త కాళ్ళని ఎంకరేజ్ చేస్తూ కొత్త క్రీమ్ని బయటికి లాగి అన్నీ అందరు టీం అంతా చేసినాక లాస్ట్ మినిట్లో వచ్చి నవ్వుతూ అని అరవింద్ గారు కూడా ఈ విధంగా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నవ్వకండి సార్, వాస్తవం సార్. మీ షర్టు నలగదు, మీ మనసు నలగదు, మీ హెయిర్ స్టైల్ మారదు, మీరు మాత్రం డబ్బు సంపాదిస్తుంటారు. అది మీ అదృష్టం, దానికి ఎవడేం చేయలేడు. ఇలాంటి సినిమా తీసిన మౌళి, నీకు మాట చెప్తున్నానమ్మా, ఈ ఇరవై రోజులు జరిగిందంతా అబద్ధం, ఒక కల్పన, ఒక త్రీ డీ అనుకో, కళ్ళజోడిది. ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీదే ఉండు, నేను అలాంటి నీ దగ్గరికి వస్తారు. మౌళి గారు మీరు ఆరు అడుగులు హైట్ ఉన్నారండి, మీ ముందు Vijay Devarakonda Mahesh Babu ఏం పనికి వస్తారని అంటారు. అవన్నీ నమ్మకోకు. నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీని ఏలాలని కోరుకుంటున్నా. The great legendary actor Chandramohan గారు ఏమి సినిమాలు తీశారు, చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు.
Thank you thank you అన్న, thank you
అది వాస్తవాన్ని నమ్మమ్మా.
thank you అన్న, thank you.
మీ ఎవరు వయసు మీది గాజువాక, మీ గాజువాక బేస్ని మర్చిపోకు.
కాజోక్ అన్న,
ఈ ఫిలిం నగరు, ఈ సినిమా, ఈ ట్వీట్లు, ఈ ఫోటోలు, ఈ పొగడ్తలు, ఇదంతా అబద్ధం. ఇంటికి వెళ్ళావా నువ్వు వాస్తవానికి వెళ్ళిపో. నేను రోజు ఇంటికి వెళ్ళి నా షాద్నగర్ కోళ్ల ఫారం గుర్తు తెచ్చుకుంటా, లేకపోతే వీళ్ళు మన బతకనేరు ఇక్కడ. ఈ మాఫియా మన బతకనేదు. ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి.
తప్పకుండా అన్న, తప్పకుండా.
ఎవడు బాగుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత పొడుగుందో ఆయన ఇది అంటారు. నువ్వు నమ్మకో, నువ్వు నమ్మకో. నేను ఐదు అడుగుల హైటే ఉన్నాను, నేను మంచి నటుణ్ణి, నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నాకు ఒకటి గుర్తు బాగా. మెగాస్టార్ చిరంజీవి గారికి వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సందడి తీశాడు అరవింద్ గారు, ఇండస్ట్రీ ఇటు కొట్టారు. అబ్బా శ్రీకాంత్ అని అయిపోయాడు ఇక అది ఇది అన్నారు. ఒక స్టార్ను మనం ఏం చేయలేం. ఎవరో ఒక వంద కోట్లకు మెగాస్టార్ పుడతాడు. అట్లాంటి వాళ్ళు టచ్ చేయలేం. నువ్వు స్టారు, నువ్వు మంచి నటుడివి, నువ్వు మంచి నటుడిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్ను విష్ చేస్తున్నాను, నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను.
Thank you thank you అన్న, thank you అన్న,
ఈ పొగడతలు నమ్మకు. రౌడీ షర్ట్ ఇచ్చాడు, Mahesh Babu ట్వీట్ వేశాడు, Bandla Ganesh అయ్యి చేశాడు, ఇవన్నీ అబద్ధాలు. ఇది నిన్ను నిన్ను బ్లెస్ చేయడానికి, నీకు విషయం చెప్పడానికి చేస్తారు. ఇది ఈ రోజే, ఇంకో ఫ్రైడే ఇంకో మౌళి వస్తాడు, ఇంకో ఫ్రైడే ఇంకొకడు వస్తాడు.
thank you అన్న.
ప్రతిదానికి ప్రిపేర్ అయ్యిండు, ఎప్పుడు జాగ్రత్తగా ఉండు. దయచేసి దు దురలవాట్లు చేసుకోకు, మాట్లాడుకో, దురలవాట్లు చేసుకోకు, ఎవరిని నమ్మకు, నమ్మినట్టు ఉండు, వాస్తవంగా బతుకు, అద్భుతంగా కథలు చేసుకో, నటుడిగా పేరు తెచ్చుకో. మీ అమ్మ నాన్న తలెత్తుకునే తిరిగే విధంగా, నీ బంధువులందరూ మౌళి మా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా, ఇండస్ట్రీ అంతా నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ, నన్ను ఈ ఫంక్షన్ తీసుకురావడానికి కారణమైన మిత్రుడు బన్నీవాసు, వంశీ నందిపాటికి, ఈటీవీ వినివారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సినిమాలందరినీ, ఇలాంటి సినిమాలు మీరు ఆశీర్వదించాలి, థియేటర్కి రావాలి, చిన్న సినిమాలు బతకాలి, చిన్న సినిమాలు బ్లాక్ బాస్టర్ కొట్టాలి. ఒక వే ఒక సినిమా రెండు రోజులు షెడ్యూల్ వేస్ట్, ఒక సినిమాది సూపర్ హిట్ కొట్టిన సినిమా చూసి మనందరూ గర్వపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
అన్న అన్న ఒక్క నిమిషం.
ఓ
హిట్ హిట్ కొట్టిన తర్వాత షర్ట్ మారుతుంది, ప్యాంట్ మారుతుంది, కానీ లోపల మౌలి అలాగే ఉంటాడు అన్న, ఏం మారదు.
అదే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you. ఈ మాట నాకు ఇస్తున్నావు, ఇది వాస్తవం అమ్మా.
Thank you, thank you,
వాస్తవం మీద బతికితే లాంగ్లో బతాం.
thank you అన్న.
ఒకటి గుర్తుపెట్టుకో, ఒక Hero గురించి చెప్తా నీకు.
Thank you so much, thank you so much.
వాస్తవానికి దగ్గరగా ఉండే ప్రతిరోజు అల్లు అర్జున్తో నేను సినిమా తీసా. సాయంత్రం పడుకునే ముందు అనుకుంటాం, ఈ ప్రపంచంలో ఏ- ఈ బన్నీకి నేను తప్ప ఎవడో క్లోజ్ కాదనుకుంటాం. అర్లీ మార్నింగ్ సన్ రైజ్కి మళ్ళీ మారిపోతుంది పరిస్థితి. ఆ రోజు ఫ్రెష్గా చూస్తాడు. అల్లు అర్జున్లా బతుకు, టాలెంట్నే నమ్ము, టాలెంట్నే ఎంకరేజ్ చేయి.
Thanks అన్న, thank you, thank you అన్న, thank you అన్న, thank you,
ఇక్కడ ఎవడో రిలేషన్ కాదు, నీ టాలెంటే నీ బంధువు, నీ టాలెంటే నీ success.
thank you అన్న, thank you అన్న.
All the best, thank you.